ఎలగందలలో వైష్ణవమూర్తులు. ఎలగందలలో ఉన్న రామాలయంలో రాముడైతే లేడు. పూర్వం రాముల వారి ఉత్సవ విగ్రహాలు ఉండేటివా, అవి ఇప్పుడు గ్రామంలోని మ్యూజియంలో ఉన్నాయంటారు. కానీ ఆ గుడిలో ఒక ధనుర్ధారి శిల్పం ఉంది. అతడేమో లక్ష్మణమూర్తి. గుడిలో ఒక దండధారి ద్వారపాలకుడు, చామరగ్రాహులు ఉన్నారు. అల్వార్ల శిల్పాలు ఉన్నాయి. ఇవి కాక ముఖ్యమైనటువంటివి లక్ష్మీ సమేత మీసాల నారాయణుడు ఉన్నాడు. ఆయన చతుర్భుజుడు. ఆయన ఎడమ తొడ మీద ఎడమ చేతిలో తామర పువ్వుతో కూర్చున్నటువంటి లక్ష్మి కనపడుతుంది. దంపతులిద్దరి తలల మీద కరండ మకుటాలు ఉన్నాయి. మెడలో ఇద్దరి మెడల్లో హారగ్రైవేకాలు, కేయూరాలు, కంకణాలు, కడియాలు ఉన్నాయి. విష్ణువుకేమో జంధ్యం, జయమాల కనపడుతున్నాయి. నారాయణ ఎడమ చేత లక్ష్మీదేవిని పట్టుకున్నాడు. కుడి చేత చిన్ముద్ర ధరించాడు. పరహస్తాల్లో చక్రశంఖ ధారణ చేశాడు. తలపై ఉన్న మకర తోరణంలో దశావతారాలు చెక్కబడ్డాయి. ఈ లక్ష్మీనారాయణ వెనక కనపడే మరొక లక్ష్మీనారాయణ విగ్రహం ఉంది. వీరాసనంలో విరాజమానుడైన విష్ణువు చతుర్భుజుడు. వెనక చేతిలో చక్రశంఖాలు, కుడి చేతిలో పుష్పము, ఎడమ చేయి తన ఎడమ తొడ మీద కూర్చున్న లక్ష్మీదేవిని నడుమును చుట్టి ఉన్నది. సర్వాలంకార శోభితుడైన ఈ మూర్తులకు ఏడు పడగల శేషుడు ఛత్రం పట్టాడు. ఆ వెనుక త్రికోణాకృతి కీర్తిముఖ తోరణం మీద కూడా దశావతారాలు కీర్తిముఖం చెక్కి ఉన్నాయి. మరొక అత్యద్భుతమైన వైష్ణవమూర్తి సప్తఫణిమండిత శేషఛత్రం కింద వీరాసనంలో చతుర్భుజుడైన విష్ణుమూర్తి పరహస్తాలలో కటకముద్రా హస్తాల్లో చక్రశంఖాలను ధరించాడు. నిజహస్తాల్లో కుడి చేయి పీఠం మీద ఉంచి ఎడమ చేయి ఎడమోకాల మీద పెట్టుకొని విలాసలీల ఆసీనుడై ఉన్నాడు. ఈ వైష్ణవమూర్తి ప్రతిమా లక్షణాలను బట్టి పట్టడకల్లోని మూర్తితో పోలిన పరావాసుదేవుని శిల్పమిది. ఈ మూడు వైష్ణవ విష్ణుమూర్తి శిల్పాలు ఎలగందలలో చాలా ప్రత్యేకమైనవి. శిల్పాలలో కూడా ఈ శిల్పాలు చాలా అత్యద్భుతమైన పనితనంతో కనపడుతున్నాయి.